పవిత్ర జయరాం, చంద్రకాంత్ ఇద్దరు కూడా 6 రోజుల తేడాతో చనిపోయారు. అయితే నిజానికి పవిత్ర జయరాం, చంద్రకాంత్ ఇద్దరు చాలా క్లోజ్ అన్నమాట. నిజం మొదటగా వాళ్ళ ప్రేమ ఆ తర్వాత పెళ్ళికి దారితీసింది. అయితే వీళ్ళ పెళ్ళి విషయం ఇంకా అఫీషియల్‌గా అనౌన్స్ చేయనప్పటికీ కూడా చంద్రకాంత్ మాత్రం పవిత్ర జయరాం చనిపోయిన తర్వాత ఒక సినిమాకి సైన్ చేసిన తర్వాత ఆ ఆనందంతో మేము ఇద్దరం భార్యాభర్తలని చెప్పడానికి ఓపెన్ అప్ అయ్యాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చంద్రకాంత్ మొదటి భార్య శిల్ప గారి పరిస్థితి పూర్తిగా దారుణంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకనంటే మొన్నటి వరకు కూడా తన భర్త అనే ఒక మోరల్ సపోర్ట్ ఉంది. తను తన దగ్గరికి వచ్చినా రాకపోయినా తన పిల్లలిద్దరినీ అత్తగారు, మామగారితో పాటుగా శిల్పని దగ్గరుండి సాకటం మొదలుపెట్టింది. అయితే 10వ రోజు కర్మ రోజున ఆ చిన్న బాబు అలాగే చంద్రకాంత్ వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి కర్మ కార్యక్రమాలు చేశారు. అది చూసిన వాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరైపోయారు. ముఖ్యంగా చంద్రకాంత్ అలాగే శిల్పాకు సంబంధించిన చుట్టాలు. ఎందుకంటే ఆ చిన్న బాబు వయసు పట్టుమని 10 ఏళ్ళు కూడా లేవు. 6 ఏళ్ల బాబు ఆ బాబు. చిన్న బాబు. ఆ చిన్న బాబు చేత అసలు చావు అంటే ఏంటో తెలియని బాబు చేత చావుకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నారంటే అంతకన్నా దుర్భరమైన పరిస్థితి మరి ఇంకే తల్లికి రాదనమాట. అయితే ఆ బాబు ఏమంటున్నాడంటే కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కూడా డ్యాడీ పేరు చదువుతున్నారు. కానీ డ్యాడీ ఎందుకు రావటం లేదు అని అడుగుతుంటే ఆ తల్లి కానీ, అలాగే చంద్రకాంత్ వాళ్ళ నాన్నగారు కానీ కన్నీరు మున్నీరైపోయారు. ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎవ్వరికైనా వస్తుందో చెప్పండి. అయితే ఆవిడ రిక్వెస్ట్ చేసింది ఏంటి అంటే, ప్లీజ్ దయచేసి భార్యని కానీ, పిల్లలను కానీ ఉన్నప్పుడు ఇటువంటి విషయాలు ఏమి చేయకుండా వాళ్ళని అనాథలను చేయకండి అని చెప్పేసి ఆవిడ మేలుకుందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.